నెల్లూరు జిల్లా నెల్లూరు నగర ప్రజలందరికీ నమస్కారం అస్సలం లేకు నిన్న జరిగిన బోర్డ్ స్థలంలో శంకుస్థాపన శంకుస్థాపన ఇంటర్నేషనల్ స్కూల్ కి ఈ స్కూల్ నిన్న జరిగిన శంకుస్థాపనకి ఈ శంకుస్థాపన వచ్చి జరిగింది ఎట తెలుసా ఎట తెలుసా ఇది తెలుగుదేశం పార్టీ శంకుస్థాపన ఇది గవర్నమెంట్ అఫీషియల్ కాదు గవర్నమెంట్ అఫీషియలే కాదు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం నాయకులు వచ్చి శంకుస్థాపన చేసినారు అఫీషియల్ గా జీవో నెంబర్ ఎయిట్ ప్రకారంగా కలెక్టర్ గారు లేరు జిల్లా ఎస్పీ గారు లేరు ఒక బోర్డు సిఇఓ గారు లేరు ఫైనాన్షియల్ సెక్రటరీ గారు లేరు మైనారిటీ కమిషనర్ గారు లేరు స్పెషల్లీ చెప్పాలా మైనారిటీ వర్క్ బోర్డు మినిస్టర్ గారే లేరు మైనారిటీ వర్క్ బోర్డు మినిస్టర్ గారు అది కాకుండా మన జిల్లా ఇన్చార్జ్ మినిస్టర్ ఎన్ఎండి ఫరూక్ గారు లేరు శంకుస్థాపన జరిగిపోయింది జిల్లా మినిస్టర్ ఇన్చార్జ్ ఆయన లేరు వక్ మినిస్టర్ గారు కూడా లేరు పరిస్థితి ఇది కానీ స్కూల్ సంబంధించి డబ్బాలు దడా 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 అని ఏం తెలుసా డబ్బాలు ఇంటర్నేషనల్ స్కూల్ ఆంధ్రప్రదేశ్ ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేయలేదు ఎందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎందుకు లోకేష్ గారు ట్వీట్ చేయలేదు అని చెప్తా ఉన్నా అయ్యా ఈ రోజు మీరు మీరు ముస్లిం మైనారిటీ సోదరులకి మబ్బ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని ముస్లిం సోదరులే వాళ్ళని డైవర్ట్ చేయాలనేసి ఈ రోజు మీ శంకుస్థాపన పెట్టినారు అంతే కదా నేను అడగదలుచుకుంటున్నా మంత్రి నారాయణ గారికి మంత్రి నారాయణ గారికి నేను అడగదలుచుకుంటున్నా సార్ మీరు ఇన్స్టిట్యూట్లు నడిపించే వాళ్ళు కాదనట్లే అలాగే మా ఎమ్మెల్సీ గారు కూడా ఇన్స్టిట్యూట్ నడిపిస్తున్నారు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి గారు ఆయన కూడా తెలుసు బాగా ఇన్స్టిట్యూట్స్ ఎలా నడుస్తాయి అనేది కానీ షాదీ మంజిల్ మరమ్మతులకి కోటి రూపాయలు కావాలి ఎంత కావాలి ఒక కోటి రూపాయలు కావాలి ఘోష హాస్పిటల్ నడిపించడానికి ఎంత కావాలా మాక్సిమం అయితే మూడు కోట్లు కావాలి వెంకటేష్ పురుషు లో ఏదైతే రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చి మీరు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు దాకా కన్స్ట్రక్షన్ పూర్తిగా కాలే అంజుమన్ ప్రాపర్టీస్ ఉన్నాయి దాన్ని అట్టే వదిలేస్తున్నారు మెయిన్ ఏంటంటే నిన్న రూరల్ ఎమ్మెల్యే గారు పది కోట్లు పది కోట్లు పది కోట్లు పది కోట్లు అక్క చెరుపా అని అడిగే పరిస్థితుల్లో ఒక శాసన సభ్యులు ఉన్నారంటే ఒక శాసనసభ్యులు ఉన్నారంటే మంత్రి గారు అటువంటి ఘనకారం చేస్తున్నారు నెల్లూరు జిల్లాలో అంతే కదా ఇక్కడ పోతే శంకుస్థాపన చేశారు జూలై రెండో మూడో నాలుగో ఐదో అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేస్తారన్నారు కదా ఒక పదమూడు ఎకరాలకి పదమూడున్నర ఎకరాలకి కాంపౌండ్ వాళ్ళు కట్టాలి వాళ్ళు చెప్పిందేమైంది కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి జు జానియా మసీద్ అనేది చెప్పారు దాని తర్వాత ఈ స్కూల్ ని తెచ్చారు ఈ కాంపౌండ్ వాల్ వ్యవస్థ తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ కాంపౌండ్ వాల్ తీసుకుని వచ్చారు కదా ఇప్పుడు దాకా ఒక ఇటికి రాయి కూడా పెట్టలే శంకుస్థాపన స్కూల్కి చేసింది కాంపౌండ్ వాల్ కాదు కాంపౌండ్ వాల్ కట్టడానికి మినిమం మూడు నెలలు పడుతుంది పదమూడున్నర ఎకరాలకి కాంపౌండ్ వాల్ కట్టడానికి మూడు నెలలు పడుతుంది మళ్ళా ఈ స్కూల్ స్టార్ట్ చేయడానికి ఫేస్ వన్ ఫేజ్ వన్ కే స్టూట్ చేయడా స్టార్ట్ చేయడానికి మంచి ఇంజనీర్ ఇంజనీర్తో నేను మాట్లాడా అంటే బెంగళూరులోకి నాకు తెలిసిన వాళ్ళకి దాని తర్వాత ఇంకా కొంత మంచి లోకల్లో ఉండే ఇంజనీర్లతో కూడా నేను మాట్లాడా బేస్మెంట్ వేయడానికి దానికి ఆ బేస్మెంట్ వేయడానికి ఫౌండేషన్ వేయడానికి దానికి మళ్ళా మీరు బా ఈ క్లైమేట్ లో ఉండి ఇంకా రెండు మూడు నెలలు చలి చలి క్లైమేట్ ఉంది ఇప్పుడు ఇవన్నీ ఉండి ఆ ఫస్ట్ ఫేస్ ఎత్తడానికి మినిమం ఒక సంవత్సరం పైన పడుతుంది ఎంత ఒక సంవత్సరం పైన మంత్రి నారాయణ గారు అబద్దాల చెప్పింది లేకపోతే నిజాలా సార్ నారాయణ గారు మినిస్టర్ సార్ ఉత్తుత మినిస్టర్ సార్ మీరు చెప్పింది రైటా రాంగ్ నిజమా అబద్ధమా జూలై మూడు నుంచి అడ్మిషన్ స్టార్ట్ చేస్తారంట ఆనా విచ్ యు ఆర్ గోయింగ్ టు స్టార్ట్ ద అడ్మిషన్ సార్ అది సెంట్రల్ సిలబ్రసా లేకపోతే స్టేట్ సిలబ్రసా లేకపోతే ఇంటర్నేషనల్ సిలబస్ ఏది ఏది ఏ సిలబస్ తో మీరు అడ్మిషన్ స్టార్ట్ చేస్తారు ఎట్లా స్టార్ట్ చేస్తారు ఇది అబద్ధం కాదా ఇది నెల్లూరులో ఉన్న ముస్లింలకు మీరు ఆశలు పెట్టట్లేదా వాళ్ళ తూట్లు పుడొస్తట్లేదా అంటే మీ మీ రేపు ఎలక్షన్లకి ముస్లింలని ఓడాలనేసి ఈ స్ట్రాటజీ వేశారు పాపం బలికా బకరా అవుతా ఉండేది ఒక బోర్డు చైర్మన్ బలికా బకరా అవుతా ఉండేది ఒక బోర్డు చైర్మన్ ఆయన గురించి మేము మాట్లాడదు ఎందుకంటే ఆయన కమ్యూనిటీకి ఏదో చేయాలనుకుంటున్నాడు అతని వల్ల కావట్లే ఇది ఇన్ఛార్జ్ మినిస్టర్ లేరు కలెక్టర్ గారు లేరు ఎస్పీ గారు లేరు ఫైనాన్షియల్ ఫైనాన్స్ సెక్రటరీ లేరు ఎవరు లేరు శంకుస్థాపన తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఇది ఇదా మీరు ఇంటర్నేషనల్ స్కూల్ పెట్టేది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నాయకులు మేము ఎవరు స్కూల్ కి వ్యతిరేకం కాదు మొట్టమొదటిసారిగా మేమే చెప్పాం ఏమని చెప్పాం గతంలో ప్రెస్ మీట్లు చూడండి నేను నా పక్కన ఖలీల్ భావి ఉన్నాడు మస్తాన్ బై ఉన్నాడు సిద్దిక్ భాయి ఉన్నాడు జియాబాయి ఉన్నాడు అందరు ఇక్కడ నుంచి మా పార్టీ నుంచి జంప్ అయిపోయిన కరీంల్లాబాయి కార్పొరేటర్ గారు కూడా అప్పుడే ఉన్నారు మాతో పాటు ఏమని చెప్పాం అబ్దుల్ కలాం గారి పేరుతో ఇన్స్టిట్యూట్ పెట్టండి మేము కూడా మద్దతు ఇస్తామని కానీ ఇన్స్టిట్యూట్ కి మనం ఎవరు వ్యతిరేకం కాదు మీరు చేసే విధానాలు కరెక్ట్ కాదు ఇది గుర్తు పెట్టుకోండి మంత్రి నారాయణ గారు ఉదయం లేస్తే అబద్ధాలు తప్ప ఏమీ లేదు అబద్ధాలు తప్ప ఏమీ లేదు గుర్తు పెట్టుకోండి నెల్లూరు ముస్లిం సోదరులకి అందరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు మీరు ధైర్యంగా క్వశ్చన్ చేయండి మీరు ఎట్లా ఇన్స్టిట్యూట్ ని నడిపిస్తారో మీరు ఏ ప్రకారంగా నడిపిస్తారో రేపు మీరు ఇన్స్టిట్యూట్ కి మీరు ఫ్రీ అంటున్నారు ఫ్రీ ఇస్ ఇంపాసిబుల్ ఒక స్కూల్ ఇంటర్నేషనల్ కడుతున్నారు ఫ్రీ అనేది ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఇంకపోతే అసలు స్కీమ్ ఏంది ఆ స్కీమ్ ఏంది స్కీమ్ ఏంది మినిస్టర్ గారికి నారాయణ గారికి ఒక బోర్డ్ ప్రాపర్టీలో స్కూల్ పెడుతున్నారు మీ పాత్ర ఏంది గవర్నమెంట్ పాత్ర ఏంది అదేవిధంగా ఒక బోర్డ్ పాత్ర ఏంది ఏం పాత్ర చెప్పండి ఏది పాత్ర లేకుండా ఏది లేకుండా ఒక ప్లాన్ లేకుండా ఒక గైడెన్స్ లేకుండా మైసూర్ ప్యాలెస్ లాంటి షావీ మంది ని మైసూర్ ప్యాలెస్ లాంటి స్కూల్ డిజైన్ తీసుకుని వచ్చేసారు మైసూర్ ప్యాలెస్ ఉంది కదా మన కర్ణాటకలో ఆ అటువంటి డిజైన్ గురీ అమ్మ కూడా నేను చూసి ఓయమ్మ సూపర్ గా ఉంది మైసూర్ ప్యాలెస్ లాగా ఉంది అనేసి అనిపించింది గుర్తిచ్చిన ఆ డిజైన్ నేను తాజ్మహల్ కూడా ఈడే పక్కన మాకు గచ్చిన కాలం పక్కనే కూడా మేము కూడా చూపించేస్తాం తాజ్మహల్ మేము ఆడ కూడా చూపించేస్తాం మీరు ఇదానా చేసింది మీరు ఇదానా శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళ శంకుస్థాపన ఇది ఇది ఒక బోర్డ్ది కాదు ఇది వచ్చేసి ప్రైవేట్ సంస్థల ప్రైవేట్ కార్పొరేషన్ సిఎస్ఆర్ వాళ్ళది ఇది ప్రైవేట్ వాళ్ళది మా ఒక బోర్డు నేను తీసుకునే ఉన్నా ఇది ఇది ప్రైవేట్ శంకుస్థాపన ఇది తెలుగుదేశం పార్టీ శంకుస్థాపన ఇది అఫీషియల్ శంకుస్థాపన కాదు ఒకవేళ అఫీషియల్ ఉంటే ఒకవేళ అఫీషియల్ అంటే డాక్యుమెంట్స్ తీసుకురండి ఇప్పుడే తీసుకురండి మీరు డాక్యుమెంట్స్ తీసుకురండి ఎక్కడ ఉన్నాయి అఫీషియల్ గా పలానా ఇది పెడతారని కాంపౌండ్ వాళ్ళకి కూడా మీ దగ్గర అఫీషియల్ లేదు ఆ ఒకబోర్డు ఇన్స్పెక్టర్ గా అడిగితే మాకు తెలీదు ఒక బోర్డు సిఇఓ అడిగితే కొత్తగా వచ్చిన అతనికి మాకు తెలీదు అసలు ఏది మాకు తెలీదు మొత్తం ఎక్కడ ఉందంటే ఒక ట్యాబ్లో ఉందంట లో ఒక ట్యాబ్ లో ఉందంట ఒక్క బోర్డు చైర్మన్ గారికి మంత్రి నారాయణ గారికి తప్ప ఎవరు దగ్గర లేదా ఇది ఇదయా మీరు చేసే అభివృద్ధిన ఉత్తుత్తిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ముస్లిం సోదరులు నడుస్తున్నారని మీకు కక్షగా మీరు ఒక స్ట్రాటజీ వేసి మా తోట్లు పుడచాలని మమ్మల్ని ముస్లింలందరినీ వేరే చేయాలని ఇది ఒక పెద్ద స్కామ్ అనేసి చెప్పదలుచుకుంటుండ జూలై మూడో వరకు నేను చూస్తా మా పార్టీ వాళ్ళు చూస్తాం అందరం చూస్తాం మీరు అడ్మిషన్స్ ఏ ప్రకారంగా తీసుకుంటారో ఆ స్కూల్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా లేపుతారో మీరు అన్ని మేము చూస్తాం మేము వ్యతిరేకం కాదయ్యా మీరు బ్రహ్మాండంగా కట్టండి మేం వ్యతిరేకం కాదు పదమూడున్నర ఎకరాని ఫస్ట్ కాంపౌండ్ వాళ్ళు చేయండి ఇంకా పోతే ఆ ఎకరాల్లో మా కార్యకర్తకి టీ పంపు కావాలి మా కార్యకర్తకి ప్రొవిజన్ షాప్ పెట్టుకుంటాడు జ్యూస్ అంగడి పెట్టుకుంటాడు ఇంకో అంగడి పెడుతుంటాడు అంటే రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పొక్లెళ్లతో క్లీన్ చేపిస్తున్నారా అదే పొక్లెంతో ఆ బొంకులు ఉండవు అదే ఉండవు గుర్తు పెట్టుకుంది ఇది ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకునేది రాబోయేది జగనన్న ప్రభుత్వం ఈ విషయాన్ని ఇక్కడే వదలకుండా నేను అన్ని ఎవిడెన్స్ తో పాటు కలెక్ట్ చేస్తున్నా మా కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న దగ్గర తీసుకోపోతా మా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకోపోతా మా పార్టీ పెద్దల దగ్గర తీసుకోపోతా మా మైనారిటీ డిపార్ట్మెంట్ లో హఫీజ్ బాయ్ ఎక్స్ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకోపోతా హాదర్ దగ్గర తీసుకోపోతా ఇన్స్టిట్యూట్ నడిపించి రేపు నారాయణ సార్ మీద వ్యక్తి మా ఎమ్మెల్సి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర తీసుకోబోయి అసలు దీని కథ పురాణాలు ఏంటనేసి మొత్తం తీస్తాను అని చెప్పి సెలవు తీసుకుంటున్నా అందరికి నమస్కారం అదే విధంగా సంక్రాంతి పొంగలు నెల్లూరు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్కారం